హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక పొద్దు పొద్దున్నే ఏంటంటే ఇలా మెంతి వాటర్ అయితే పెట్టుకున్నానండి. కొంచెం చల్లారిన తర్వాత నేను కప్లో వేసుకొని ఇంకా తాగుతూ ఉంటాను. కొంచెం రిలాక్స్ అయ్యి వచ్చిన తర్వాత ఇక నేను నా పిల్లల కోసం బాక్స్ అనేది రెడీ చేస్తూ ఉన్నాను. ఈరోజు నేను వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి పప్పు కానీ కర్రీస్ కానీ పెట్టే కంటే కూడా బిర్యానీ పెట్టించామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అందుకని ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇలా బిర్యానీ అయితే రెడీ చేశాను. దాని తర్వాత ఇవన్నీ కూడా నేను ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ లాగా పెట్టుకుంటానండి. వీటిని నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. వీటిల్లో ఉన్న స్టోన్స్ వేస్తూ ఉంటాను, ఇలా కలర్ స్టోన్స్. వీటిని కూడా వాష్ చేసేసి కొంచెం ఆరబెట్టేశాను. దాని తర్వాత కొంచెం తుడిచేసి మళ్ళీ వాటర్ నింపి యాజ్ యూజువల్ ఎక్కడ పెట్టాలో వాటిని ఆ ప్లేస్లో పెడుతూ ఉంటాను. నార్మల్గా వాటర్ వేసేసి మనీ ప్లాంట్స్ పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి బోర్ కొట్టిందంటే మనీ ప్లాంట్స్ నాటేసి కుండీల్లో వీటి ప్లేస్లో క్రోటన్ మొక్కలు కూడా వాటర్లో పెడతాను. ఈరోజు నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తున్నానండి. మా వాషింగ్ మిషన్ వచ్చేసి ఫ్రంట్ లోడ్. సో మెషిన్లో సర్ఫ్ వేసే ట్రే వస్తుంది కదా, మీకు తెలిసే ఉండొచ్చు. అయితే ఈ ట్రేని నీట్గా వెనిగర్ అండ్ సోడా వేసి ఓల్డ్ బ్రష్ ఒకటి ఉందన్నమాట, దాంతో క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా నేను మంత్లీ వన్స్ క్లీన్ చేస్తానండి. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. సో మంత్లీ వన్స్ క్లీన్ చేస్తూ ఉంటాను. ఎలాగో నాకు వారాలు కూడా పట్టి క్లీన్ చేసుకుంటాను అనమాట. అందుకని క్లీన్ చేస్తున్నాను. నార్మల్ వాటర్లో వెనిగర్ వేసి ఓల్డ్ క్లాత్ ఒక డిప్ చేసి ఆ మిషన్ అంతా కూడా క్లీన్ చేస్తానండి. మీకు చూపిస్తాను వీడియోలో కూడా. ఆ లోపు ఒక టిష్యూ తీసుకొని లోపల పార్ట్ ఉంటుంది కదా, ఈ ట్రే పెట్టే ప్లేస్ కూడా లోపల కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. మనము ఇందులో సర్ఫ్ లిక్విడ్ కానీ లేకపోతే సర్ఫ్ పౌడర్ కానీ అన్నీ వేసుకుంటూ ఉంటాం కదా. ఎక్కువ రోజులు క్లీన్ చేయలేదనుకోండి అవి జమ అయిపోయి ఒకలాగా అయిపోతుందన్నమాట, నీట్గా అనిపించదు. సో అందుకని నేను మంత్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకుంటాను. మీకు చెప్పాను కదా, నార్మల్ వాటర్లో ఇలా వెనిగర్ వేసి ఓల్డ్ క్లాత్ ఒకటి తీసుకొని డిప్ చేసేసి వాషింగ్ మిషన్ లోపలంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏంటంటే వాషింగ్ మిషన్ స్మెల్ అది రాకుండా చాలా నీట్గా అనిపిస్తుంది.
ఇలా డోర్ ఓపెన్ చేశాను కదండి, ఈ డోర్ అంతా కూడా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను ఈ వెనిగర్ వాటర్తోనే. అలాగే ఇక్కడ మీకు వాషింగ్ మిషన్లో ఈ బెల్ట్ కనిపిస్తుంది కదా, మెయిన్ రీజన్ ఏంటంటే స్మెల్ రావడానికి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే ఈ బెల్ట్ అనేది నీట్గా ఉండదనమాట. ఇందులో వాటర్ అనేది జమ అవుతూ ఉంటాయి. అందుకని మనం వాషింగ్ మిషన్ అయిపోగానే బట్టలు తీసేసి ఇందులో వాటర్ ఉంటాయి ఈ లబ్బర్ దాంట్లో, మనము టిష్యూతో కానీ లేకపోతే ఒక క్లాత్ పెట్టుకొని ఆ క్లాత్తో తుడిచేసామనుకోండి వాటర్ అంతా వచ్చేస్తాయి, అందులో వాటర్ నిలవ్వు, నీట్గా ఉంటుంది. నేను రెగ్యులర్గా చేసే పనే అనమాట ఇదైతే. డీప్ క్లీన్ వచ్చేసి మంత్లీ వన్స్ చేసుకుంటాను. రెగ్యులర్గా ఇలా కొంచెం తుడిచేసుకున్న తర్వాత ఈ డోర్ ఉంటుంది కదా, ఒక టూ అవర్స్ పాటు ఓపెన్ చేసి వదిలేసి తర్వాత కావాలి అంటే క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా గినక చేశారనుకోండి మిషను బ్యాడ్ స్మెల్ రాకుండా కూడా ఉంటుందండి. మెయిన్గా ఈ రబ్బర్ బెల్ట్ ఉంటుంది కదా, నీట్గా ఉంచుకోకపోతే బట్టలు స్మెల్ వస్తాయి అండ్ దీనికి ఉన్న మురికి బట్టలకు కూడా అవుతుంది. అందుకే మంత్లీ వన్స్ ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇలా క్లీన్ చేయడం వల్ల మెషిన్ ఎక్కువ ఇయర్స్ వర్క్ అవుతుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట మనం ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే. మనము మిషన్ వాడేదాన్ని బట్టి డ్రమ్ క్లీన్ కూడా పెట్టుకోవాలండి. అలా మనము డ్రమ్ క్లీన్ కూడా ఉంటుంది కదా ఆప్షను, అది వాడుకోవడం చాలా మంచిది, చాలా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా డీప్ క్లీన్ అయితే చేస్తూ ఉన్నానండి. తుడిచిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ ఆరబెట్టేసి తర్వాత డోర్ అనేది క్లోజ్ చేస్తాను. ఇప్పుడు డిష్ వాషర్ క్లీనింగ్ కూడా చేస్తూ ఉన్నానండి. ఈ డిష్ వాషర్ నేను బాల్కనీలో ఉంచుతాను, సో దుమ్ము ఎక్కువగా ఉంటుంది కాబట్టి డిష్ వాషర్ కూడా అంతే, వెజిల్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత తీసేసిన తర్వాత వన్ అవర్ అలా ఓపెన్ చేసి పెట్టుకొని దాని తర్వాత డోర్ అనేది క్లోజ్ చేస్తాను. డోర్ అలాగే వేసి ఉంచడం వల్ల డిష్ వాషర్ కూడా చాలా స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని బాగా ఆరిన తర్వాతే నేను డిష్ వాషర్ డోర్ అనేది క్లోజ్ చేస్తాను. ఇక క్లీనింగ్ విషయానికి వస్తే నేను వెనిగర్తో నీట్గా డీప్ క్లీన్ అయితే చేస్తూ ఉన్నానండి. మనము ఎలక్ట్రానిక్స్ కొంటూ ఉంటాం కదా, ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క విధంగా వేరియస్ టైప్స్లో మనం క్లీన్ చేయాల్సి వస్తుంది. మనకు ఏ ఐటమ్ అయినా కొత్తలో తెలియదు కదా ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది. నేనైతే ఏం చేస్తానంటే ఎలా క్లీన్ చేయాలో తెలియనప్పుడు మనము ఎలక్ట్రానిక్ ఐటమ్ కొంటాం కదండి, దానికి డెమో ఇవ్వడం కోసమని కంపెనీ వాళ్ళు వస్తారు కదా, సో అప్పుడే వాళ్ళని అడుగుతానమాట ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని. అలా తెలుసుకుంటే బెటర్ అనేది నా ఒపీనియను. ప్రతి ఒక్కటి తెలుసుకొని ఉండడంలో తప్పేం లేదు. అందుకు వాళ్ళని అడిగి నేను క్లియర్ చేసుకుంటానండి. అలా అడిగి తెలుసుకున్న డిష్ వాషర్ని ఈ విధంగా క్లీన్ చేయాలి అని. సో డిష్ వాషర్ కూడా మంత్లీ వన్స్ ఇలా డీప్ క్లీన్ అయితే చేసుకుంటానండి. యాక్చువల్గా డిష్ వాషర్లో వచ్చేదంతా కూడా హాట్ వాటరే అనమాట. ఒక్కొక్కసారి అలా మార్క్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో అందుకని వెనిగర్ వేసి నీట్గా ఇలా క్లీన్ అయితే చేసుకుంటానన్నమాట. కొత్త దానిలాగా మెరిసిపోతూ ఉంటుంది ఇలా క్లీన్ చేయడం వల్ల. సో ఏదైనా స్మెల్ ఉన్నా కూడా రాకుండా ఉంటుంది అనమాట. వెనిగర్తో ఒకసారి ఇలా క్లీన్ చేసేసి ఆరబెట్టేసి మళ్ళీ యాజ్ యూజువల్ డోర్ అనేది కొంచెం సేపు అయిన తర్వాత క్లోజ్ చేస్తాను. అలాగే మనము టీవీలు క్లీన్ చేయాలన్నా కూడా ఇది వరకు నాకు తెలియక కొలిన్ యూజ్ చేసేదాని అనమాట. సో ఆ స్క్రీన్ అంతా కూడా పాడైపోయి లైన్స్ రావడము, తర్వాత కరెక్ట్గా పిక్చర్ క్వాలిటీ లేకపోవడం జరిగింది. నేను ఈ డౌట్ వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారనమాట, కొలిన్ అనేది అస్సలు యూజ్ చేయకూడదు టీవీలకి, నార్మల్ పొడి క్లాత్తోనే తుడుచుకోవాలి అని. సో అందుకని ఆ భయంతో నేను ప్రతి ఐటెం కొన్నప్పుడు ముందైతే క్లీనింగ్ విషయం అయితే నేను కనుక్కుంటానండి. నేను తెలియకుండా ఏదైనా చేసినా ఆ టీవీ అయినట్టే అవుతుందేమో అని ఒక చిన్న భయం అనమాట. అందుకని కంపల్సరీగా ఫ్రిడ్జ్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలి, washing machine and dish washer కనుక్కున్నాను అనమాట. దాని ప్రకారమే వాళ్ళు చెప్పిన విధంగానే నేను క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాను. వాళ్ళు చెప్పినట్టే మనం చేసినట్లయితే చాలా మెయింటెనెన్స్ ఖర్చు అవుతుంది అనుకోవచ్చు మనము. మరి ఈ వస్తువులన్నీ కూడా వేలు పెట్టి పోసుకుంటూ ఉంటాం కదండి, వాటిని మెయింటైన్ చేసుకోకపోతే కష్టం కదా. అందుకే వాళ్ళు చెప్పినట్టు చేస్తే మన ఐటమ్ అనేది ఎక్కువ రోజులు మన్నిక అనేది వస్తుందన్నమాట. మా అపార్ట్మెంట్లో స్టాల్స్ పెట్టారండి, షాపింగ్ పెట్టారు. సో నేను అక్కడ కొన్ని ఐటమ్స్ అయితే కొన్నాను. మీతో షేర్ చేసుకోవాలని చాలా నుంచి అనుకుంటున్నాను, కానీ బ్లాగ్లో పెట్టడం అవ్వలేదు. కానీ ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇలా నేను శారీకి మ్యాచింగ్ లాగా నా దగ్గర బ్లాక్ శారీ ఉంది, అలాగే బ్లూ కలర్ శారీ ఉంది. అందుకని వాటి మీద కన్నట్టుగా నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఈ స్టడ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకు. ఇవైతే డ్రెస్సెస్ మీదకి తీసుకున్నానండి, వీడియోస్ కూడా చాలా బాగుంటాయి అని. ఇవి దగ్గర దగ్గర నేను చాలా రోజులు అయిపోయింది అనమాట, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. బట్ నేను షేర్ చేసుకోవడం అవ్వలేదు. ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి ఈ పార్ట్ వరకు. ఇవి చూసారా, హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇలా మ్యాచింగ్స్ అయితే వేసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్, సో అందుకని ఇలా తీసుకున్నాను. ఇవైతే చాలా తక్కువ ప్రైజెస్ అండి, అందుకే తీసుకున్నాను అనమాట. అలాగే ఒక డ్రెస్ కూడా నేను తీసుకున్నాను.
ఇది బ్లాక్ లాగా అనిపిస్తుంది, బట్ బ్లూ కలర్ డ్రెస్ అనమాట. దుపట్టా అండ్ ప్యాంట్ కూడా వచ్చింది, మొత్తం సెట్ లాగా అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో ఒక డ్రెస్ వేసుకుంటే కూడా అడిగారు కదా డ్రెస్ బాగుంది అనేసి. నేను మా అపార్ట్మెంట్లో ఎగ్జిబిషన్ ఇలా షాప్స్ స్టాల్స్ పెడతారండి, అక్కడ తీసుకుంటాను. వాళ్ళు చెన్నైలోనే షావుకార్పేట నుంచి వచ్చి స్టాల్స్ పెడతారనమాట. డ్రెస్సెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈ మధ్య మీరు వీడియోలో చూసే డ్రెస్సెస్ వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను అనమాట. ఈ stalls at least monthly once అయితే కంపల్సరీ పెడుతూ ఉన్నారు, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. చూశారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.